హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సాయంత్రం మా హోటల్కి ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటేనే ఉదయానికి త్వరగా అయిపోతాయి. అందుకని ఇవన్నీ కూడా ఒలిచి పెట్టుకుంటున్నాను. అవేంటంటే గోంగూర ఈరోజు తీసుకొచ్చారండి. అంటే నెక్స్ట్ డేకి ఒక్కో రోజు ఒక్కో పచ్చడి చేస్తాను. అంటే రాగి సంగటి భోజనంలోకి కావాలి కదా, అందుకని ఒకరోజు టమాటా పచ్చడి, ఒకరోజు కరివేపాకు పచ్చడి, ఒకరోజు గోంగూర పచ్చడి అలాగా తయారు చేస్తుంటాను. అందుకని అవన్నీ కూడా ఒలుచుకుంటున్నాను. అంటే ముందు రోజు ఆ ప్రాసెస్ అన్నీ చేసేసుకున్నామంటే మరుసటి రోజుకి మనకు తొందరగా అయిపోతుంది కదా. చూడండి, ఐదు కట్టలు వచ్చి ముప్పై రూపాయలంట. చాలా వచ్చిందండి అదంతా ఒలిచేసరికి. ఫ్రెష్గా గోంగూర చాలా బాగుండింది. ఇవన్నీ కూడా హడావిడిగా ఒలిచేసాం కదా, ఇంకా ఇవన్నీ కూడా ఈ నీళ్ళన్నీ కూడా తీసి పెడుతూ ఉన్నాను. అలాగే నేనే కదండి, మా అమ్మ మా వారు వాళ్ళు కూడా ఒలుస్తూ ఉన్నారు. అవేంటంటే పచ్చిమిర్చి, ఆనియన్స్, ఆకుకూర అవి తీసుకొచ్చారు. అవన్నీ కూడా ఒలుస్తూ ఉన్నారు. హోటల్ అంటే ప్రతి ఒక్కరికి పని ఉంటుందండి. సాయంత్రం ముందు రోజు చేసుకున్నామంటే పెద్ద ప్రాసెస్ ఏ ఉండదు. ఉదయాన్నే లేచామా ఇంకా పనులు పూర్తి చేసుకున్నామా అట్లా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆనియన్స్ అంటే ఇవి కుర్మాకి, తర్వాత ఏంటంటే మనకి సాంబార్కి, వాటన్నిటికీ. ఈ మటుకు పచ్చిమిర్చి మటుకు ఉదయం చట్నీ లేకండి, చట్నీలోకి అల్లం పచ్చడికి పచ్చిమిర్చి ఒలిచి పెట్టేస్తున్నాను. తర్వాత ఆనియన్స్ ఇవన్నీ కూడా కవర్లో ఇట్లా కట్టేసి పక్కన పెట్టేస్తాను. గోంగూర మటుకు రెండు కవర్లు వేసి మూట కట్టేసేసి పక్కన పెట్టాను. తర్వాత ఈ ప్రాసెస్ అన్నీ ఇవన్నీ చేసుకుంటూ ఉండేసరికి గోవులు వచ్చేసాయండి. గోవులు ఆల్రెడీ వచ్చి బయట పడుకో ఉంది. చూడండి ఎంత బాగా పడుకో ఉందను. ఇట్లా పడుకో ఉన్నప్పుడు నేను ఎన్ని పనులు చేసినా కూడా అన్నీ మటుమాయం ఉంటుంది. అంటే ఎక్కువ కష్టం అట్లా ఉంటుంది కదా, అవన్నీ కూడా నాకు మటుమాయం అయిపోతాయి. చూడండి, సాయంత్రం పూట నందీశ్వరుడు వచ్చారు. ఇంకా స్నానం చేసి దీపం పెట్టుకొని ఇంకా గోమాతకి నందీశ్వరుడికి దండం పెట్టుకుంటూ ఉన్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.